రేపొచ్చే అప్కమింగ్లో ఏం జరగబోతుందో తెలుసుకుందాం. నిషిని చంపించడానికి కావాలని కౌశికి వాళ్ళ మనిషిని పంపించిందని నింద వేస్తుంది నిషి. అసలు మతుండే మాట్లాడుతున్నావా అని చెప్పేసి కౌశికి కోపంగా మాట్లాడుతుంది. లేనిపోని అపార్థాలు ఊహించుకొని నువ్వు నా మీద నింద వేయడం చాలా పొరపాటు నిషి అని అంటుండగా, అయినా నన్ను చూస్తేనే నీవు స అసహిస్తాను, అలాంటి దానివి నువ్వు నన్ను చంపడానికి ప్రయత్నించావని నేను ఎలా నమ్మేలా వదినా అనే విధంగా అంటుండగా యువరాజ్ మీనన్ మాటలు గుర్తు చేసుకొని, నిషి దీంతో గొడవ వదిలే, అయినా అక్క చంపించిందని నువ్వు ఎందుకు అలా నింద వేస్తున్నావు? అక్కకు కోపం ఉండొచ్చు, కానీ చంపి చంపించేంత కోపం ఉండదు, అర్థమైందా? అదేంటి యువరాజ్ అలా మాట్లాడుతున్నావు? కళ్ళ ముంగట సాక్ష్యం కనిపించిన తర్వాత మీ అక్క చంపించదని ఎలా అంటున్నావు? నిషి, దీన్ని పెద్దగా గొడవ చేయాలని ప్రయత్నించకు, దీని గురించి వదిలే, ఇంట్లో కార్యక్రమం జరుగుతుంది, ఇంకా ఈ విషయం చుట్టుపక్క వాళ్ళకి అందరికీ తెలిస్తే ఇంకాస్త పరువు కూడా మొత్తం పోతుంది. అబ్బా, ఎన్ని రోజులకి జ్ఞానోదయమైందారా పరువు గురించి అని అంటుండగా, చూసావా ఇప్పుడే కనబడుతుంది కదా వదిన మాటలో అంతర్యం. అయినా ఎప్పుడైనా మనని ఇంట్లో నుంచి బయటికి పంపించడం లేకుంటే మన ప్రాణాలు తీయడానికే ఆలోచించడం తప్ప ఇంకేముంది, అయిన వాళ్ళకంటే పరాయి వాళ్ళే ముఖ్యం కదా అనే విధంగా అంటుండగా, ఛీ మీరు మారరు, ఇంతలా చెప్పినా కూడా అర్థం చేసుకొని మనుషులు మీరు మాత్రమే అని కౌశికి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అమ్మాయి నిషి, దీని గురించి వదిలే, ఇంట్లో ఫంక్షన్ ఉంది, ఇప్పుడు ఇవాళ బరం ముంగట ఇంకా సులకనవుతావు అమ్మి. ఇక ఏం జరిగిందో ఏమైందో పక్కన పెడితే దాని గురించి అందరి పైన తర్వాత మాట్లాడకుండా ఉన్నాం, ఇప్పుడు ఇంట్లో ఫంక్షన్ ఉందమ్మి, గొడవ చేయకు అని అంటుంది. ఈలోపు వైజయంతి సుధాకర్ అందరు కలిసి బయటికి వెళ్తారు. ఇక యువరాజ్, నిషి నువ్వు పొరపాటు పడుతున్నావు, అసలు అక్క కాదు, అక్క కూడా ఇలాంటి ఆలోచన కూడా ఎప్పుడూ చేయదు. ఏంటి యువరాజ్ మీ అక్కకు అంతలా వత్తోసపడుతున్నావు? ఇది కాదా నిజం? అయినా వదిన ఎప్పటి నుంచో మన మీద కక్ష పట్టి ఎలాగైనా మనని ఇంట్లో నుంచి నింద వేసి బయటికి పంపించాలన్న ఆలోచన ఉంది. తను ఎవరు? నన్ను చంపడానికి ఎందుకు వస్తుంది? అయినా నాకెవరు అంతలా శత్రువులు ఉన్నారు అని అంటుండగా, ఇప్పుడు ఇందాక బాయ్ ఫోన్ చేశాడు కదా, కంపల్సరీ రావాలన్నప్పుడు నేను రానని చెప్పాను, కానీ ఏదో ఒకటి చూపిస్తా అన్నాడు. నాకు తెలిసి ఇదంతా బాయ్ చేయించినట్టుగా అనిపిస్తుంది. ఏంటి యువరాజ్ ఏం మాట్లాడుతున్నావు? అవును నిషి, ఇందాక నన్ను బెదిరించాడు, ఎలాగైనా నువ్వు నేను చెప్పిన పని చేయకపోతే ఏదో ఒకటి జరుగుతుంది, చూపిస్తాను నాది అని చెప్పేసి బెదిరించాడు. దాని ప్రకారంగానే ఇప్పుడు నీ మీద టార్గెట్ చేసి బాయ్ కావాలని నన్ను బెదిరించి తనకు కావలసిన పని చేయించుకునడానికి ఇదంతా చేసినట్టుగా అనిపిస్తుంది. యువరాజ్ నువ్వు చెప్తుంటే నాకు చాలా భయం వేస్తుంది. అంటే ఏకంగా బాయ్ ప్రాణాలు తీయడానికి కూడా వెనుక ముందు ఆడన్నమాట.
అవును నిషి, అందుకే కదా నేను ఎందుకు ఇంతలా టెన్షన్ పడుతున్నాను. చెప్పినా చేయి చేయడానికి ముందడుగేయచ్చు. కాకపోతే ఇంట్లో వాళ్ళకు అనుమానం వస్తే ఇక మరుక్షణం అక్క మనల్ని ఆలోచించకుండా ఏడ బయటికి గెంటేస్తుందని దాని గురించి ఆలోచిస్తున్నాను. అక్క దృష్టిలో మనం మంచిగా మారేంత వరకు నమ్మించాలని దానికోసమే నేను ఆలోచిస్తున్నాను. అమ్మో, ఇప్పుడు దానిలో మనిషి వచ్చి నన్ను చంపడానికి మరుక్షణం నిజంగానే నేను శవమై ఇంట్లో ఉండేదాన్ని. తలుచుకుంటేనే చాలా భయం వేస్తుంది అనే విధంగా అనుకుంటూ ఉంటుంది. ఈలోపు వెంటనే జగదాత్రి గన్ తీసుకొని మెల్లగా లోపలికి వెళ్ళిపోతుంది కదా. ఏంటి దాత్రి, అసలు ఎవరొచ్చారు? అసలు ఏం జరిగింది? ఇందాక నేను గదిలోంచి కిందికి వెళ్దామనేసరికి నిషి రూమ్లో నుంచి శబ్దం వినవచ్చింది. అదే సమయానికి యువరాజ్ వదిన గదిలో ఉన్నాడు. కింద హాల్లో చుట్టాలందరూ ఉన్నారు. నాకెందుకో డౌట్ వచ్చి వెళ్ళి వెనక సైడ్ నుంచి చూసరికి నిషి మీద ఎవరో మర్డర్ అటెంప్ట్ చేస్తున్నారు. అది వెంటనే ఎవరో తెలుసుకోవడానికి లోపలికి అటాక్ చేశాను. నిషిని చంపేస్తున్న సమయంలో అదే సమయానికి రివాల్తో షూట్ చేస్తుండగా అడ్డుకున్నాను. ఇక తన చేతిని షూట్ చేశాను. కానీ కావాలని నిషిని టార్గెట్ చేసి చంపడానికి వచ్చింది. దీని ప్రకారంగా ఇక ఆ బాయ్ మనిషి ఇంట్లో అడుగుపెట్టి యువరాజ్ చెప్పిన పని చేయకుండానే టార్గెట్ నిషి మీద పెట్టినట్టుగా అనిపిస్తుంది. నీ మాటలు వింటుంటే దాత్రి అది నిజమే అనిపిస్తుంది. యువరాజ్ మేనన్ చెప్పిన పని చేయకుండానే నిషి మీద టార్గెట్ చేసినట్టు అనిపిస్తుంది. అంటే దీని ప్రకారంగా యువరాజ్ మారాలనుకున్న ఇక మేనన్ ఏదో రకంగా ఈ టార్గెట్ పెట్టి భయపెట్టి కావాలని అతను నచ్చిన పని చేయించుకునేలాగా ఉన్నాడు. అవును కేదార్, దీని ప్రకారంగానే ఎలాగైనా నిషి మీద టార్గెట్ చేశారు అనే విధంగా మాట్లాడుకుంటుండగా జగదాత్రి అని చెప్పేసి పిలుచుకుంటూ లోపలికి వస్తుంది. ఏంటి వదినా, ఏమైంది? అదే ఇందాక లోపల ఏదో జరిగింది కదా. అవును దాత్రి, నేను మర్చిపోయాను. ఇందాక ఏదో రివాల్వర్ శబ్దం వినబడింది. అదే సమయానికి నువ్వు అటువైపుగా ఎందుకు అలా కంగారుతో పరుగులు తీసుకుంటూ వెళ్ళావు? అంటే నిషి రూమ్లో ఏదో జరిగితే అందరం కలిసి మేము అందులోకి వెళ్తుంటే నువ్వెందుకు అటువైపుగా వెళ్ళావు? అంటే నువ్వు నిషి రూమ్లో నుంచి బయటికి వెళ్ళావు కదా. అబ్బే నాకేం తెలియదు వదిన, నిషి రూమ్లోకి నేనెందుకు వచ్చాను నాకేం తెలియదు. ఏదో శబ్దం అని అంటే కేదార్ని అడిగి నేనే అటువైపుగా వస్తామని అనుకుంటున్నాను. లేదు దాత్రి, నువ్వు నిషి రూమ్ నుంచి ఎవరినో షూట్ చేసావు. నేనా షూట్ చేయడమా? అదేంటి వదినా, నాకు ఎలక చూస్తేనే భయం, నేను రివాల్వర్ పట్టుకొని షూట్ చేశానా? నిజం చెప్పు దాత్రి, నువ్వెవరివి? అదేంటి వదినా అలా మాట్లాడుతున్నావు? అక్క ఏంటి జగదాత్రిని చూసి నువ్వెవరని అడుగుతున్నావు? లేదు, మీరిద్దరు కలిసి నా దగ్గర ఏదో దాస్తున్నారు. నువ్వు వచ్చిన తనని షూట్ చేసావు, నువ్వు నిషిని కాపాడవు, కానీ నువ్వు ఏదో నా దగ్గర దాస్తున్నావు. వదినా, నీ దగ్గర దాపరికం అంటూ ఏది ఉండదు. అయినా రివాల్వరా, దాన్ని చూస్తేనే నేను ఆవిడ దూరం పారిపోతా. అక్క, జగదాత్రి గురించి నీకు తెలుసు కదా, ఎలకంటే భయం. అలాంటిది రివాల్వర్ పట్టుకొని ఇంకొకరిని షూట్ చేస్తుందా? అవును వదిన, కేదార్ చెప్పేది నిజమే. నేను ఎలుకను చూస్తేనే ఆవిడ దూరం పారిపోతా, ఆల్రెడీ మీకు కూడా తెలుసు. అలాంటి నేను గన్ పట్టుకొని ఇంకో అమ్మాయిని షూట్ చేశానా? వదినా, మీరు పొరపాటు పడుతున్నారు, నేను ఇదే గదిలో ఉన్నాను. లేదు దాత్రి, నువ్వు ఏదో దాస్తున్నావు, నువ్వు షూట్ చేసావు, నాకు తెలుసు, నీ దగ్గర గన్ ఉంది అని చెప్పేసి అక్కడున్న దుప్పటి తీస్తుంది. వెంటనే అక్కడ గన్ ఉంటుంది. ఇందాక గన్ లేదన్నవే, మరి ఈ గన్ ఎక్కడిది? షూట్ చేయలేదన్నవే, మరి నీ చేతిలో గన్ వచ్చి తను షూట్ చేసి నువ్వు అక్కడి నుంచి తనని పంపించావు, తను తప్పించుకుంది. నిజం చెప్పు దాత్రి, నువ్వు ఎవరివి? అసలు జగదాత్రివేనా? ఏదో దాస్తున్నావు, నీ వెనకాల ఏదో జరుగుతుంది, మాకు తెలియకుండా చేస్తున్నావు దాత్రి అని చెప్పేసి ఈ విధంగా నిలదీస్తూ ఉంటుంది. ఈలోపు శ్రీమంతానికి అన్ని కింద ఏర్పాట్లు చేస్తూ ఉంటారు కదా. అవును వైజయంతి, కౌశికేది అని అంటుండగా, అదేంది కిందికి రాలేదా ఏంది అని అంటుండగా, పైన రోజు జగదాత్రి గదిలలో నేను వెళ్ళి పిలుచుకొస్తానే అని చెప్పేసి ఈ విధంగా వెంటనే సుధాకర్ అమ్మ కౌశికి అని చెప్పేసి పిలుచుకుంటూ వస్తారు. ఓ నువ్వు ఇక్కడ ఉన్నావా అమ్మ, ఫంక్షన్కి టైం అవుతుంది, త్వరగా రాండమ్మా అని అంటుండగా ఇక జగదాత్రి మొహం చూసి కౌశికి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు జగదాత్రి వదినకు అనుమానం వచ్చింది. ఇక నిజం చెప్పక తప్పదు అనేలాగా ఉంది అని అంటుండగా, నిజం తెలిసిన రోజు ఇక నిజం చెప్పక ఆగలేం దాత్రి. సరే, వదినకు అనుమానం మాత్రమే వచ్చింది కదా, ఇక నిజాన్ని ఒకవేళ కరాఖండిగా అడిగితే నిజం చెప్పకైతే ఈసారి తప్పించుకోలేం కేదార్ అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక జగదాత్రి కేదార్ దాత్రి గురించి ఆలోచిస్తూ ఉంటుంది. జగదాత్రి ఏదో ఒకటి జేడీనా అని చెప్పేసి అనుమానం వస్తూ ఉంటుంది. జేడీ రూపమే జగదాత్రి అని నిజం బయటపడ్డ తర్వాత మరి ఈ కథ ఊహించని మలుపుగా ఎలా తిరగబోతుందనేది రివ్యూలో తెలుసుకుందాం. మీరు మిస్ కాకుండా చిన్న లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you for again. ఇలాగే సపోర్ట్ చేస్తూ.